మనము ఎటువంటి వైఖరి కలిగి ఉండాలా? క్రీస్తు యేసునకు కలిగిన, the mind of Christ means the attitude of Christ. క్రీస్తు మనస్సు అంటే క్రీస్తు ప్రభు యొక్క వైఖరి. ఆరాధనలో పాల్గొన్న మన జీవిత వైఖరి ప్రభు ఎడల, పరిచర్య ఎడల, సంఘము ఎడల, తోటి విశ్వాసుల ఎడల మనము ఎటువంటి వైఖరిని మనం కలిగి ఉన్నాం? మన వైఖరి దేవుడు చూస్తుంటాడు. మనుషులు పై రూపాన్ని చూస్తున్నారు, కానీ దేవుడు మన ఆంతర్యములో ఉన్న మన వైఖరిని చూస్తాడు. ఆయన మన తలంపులు పుట్టక మునిపే మన ఆలోచనలు ఎరిగినటువంటి వాడు ఆయన. మన వైఖరి చాలా ప్రాముఖ్యమైనటువంటి. క్రీస్తు మనస్సు అంటే క్రీస్తు ప్రభు యొక్క వైఖరి. మన జీవిత వైఖరి ప్రభు ఎడల, పరిచర్య ఎడల, సంఘము ఎడల, తోటి విశ్వాసుల ఎడల మనము ఎటువంటి వైఖరిని మనం కలిగి ఉన్నాం? మన వైఖరి దేవుడు చూస్తుంటాడు. మనుషులు పై రూపాన్ని చూస్తున్నారు, కానీ దేవుడు మన ఆంతర్యములో ఉన్న మన వైఖరిని చూస్తాడు. ఆయన మన తలంపులు పుట్టక మునిపే మన ఆలోచనలు ఎరిగినటువంటి వాడు ఆయన. మన వైఖరి చాలా ప్రాముఖ్యమైనటువంటిది.